చాలా కృతజ్ఞతలు పాస్టర్ గారు. మంచి వాక్యంతో ఈరోజు ప్రోగ్రాంలో అందరికి కూడా మంచి వివరంతో మీరు వాక్యం అందించినందుకు మరొక మారు మీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను.
వందనాలు.
ఈ యొక్క మీరు చెప్పినటువంటి వాక్యంలో నుంచి ఈ పాపం గురించి చాలా చక్కగా మా వీక్షకులందరికీ వివరించారు. వీటిలోంచి కొన్ని సందేహాలు కూడా మా వాళ్ళకి రావడం జరిగింది. ఈ సందేహాల్లో నుంచి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగి మీ ద్వారా లేఖనముల ఆధారంగా వాటికి వివరణలు తెలుసుకోవాలని మేమెంతో ఆశగా ఎదురు చూస్తున్నాం. కాబట్టి మీ ముందు కొన్ని ప్రశ్నలు ఉంచాలని ఆశిస్తున్నాం పాస్టర్ గారు.
తప్పకుండా మీరు ఇప్పుడు చెప్పిన వాక్యాన్ని ఆధారం చేసుకుంటూ అలాగే ఇంకా వివరణలోకి వెళ్ళడానికి లేఖనంలో మరి వీక్షకులు అడిగిన ప్రశ్నలకు మనం సమాధానం చెప్పడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను.
మొదటిగా మన యొక్క ప్రశ్న, పాపమును గురించి వివరించగలరా? అంటే మనం మన సందేశమే ఈరోజు సందేశం పాపం గురించి కాబట్టి ఈ పాపము గురించి అసలు సవివరంగా ఇంకా ఇన్ డెప్త్ బైబిల్లో నుంచి మాకు మీ యొక్క సమాధానం మాకు వివరించగలరు.
మంచిది. అవును, తప్పకుండా మంచిది. ఈ యొక్క డే స్టార్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరి వీక్షకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. మరి ఈ దినం హోస్ట్గా ఉంటున్న ఈ డే స్టార్ యొక్క ఫౌండర్ గారు, అలాగే మరి దానిని వ్యవస్థాపకులుగా ఉన్న బ్రదర్ అనిల్ గారికి కూడా ధన్యవాదాలు.
వందనాలు పాస్టర్.
వీక్షకులు వేసిన ప్రశ్నల్లోని మొదటి దాన్ని వారు అడిగారు, పాపమును గూర్చి కొంచెం వివరణ. మరి పాపము అనే దాన్ని గూర్చి బైబిల్ గ్రంథంలో పాత నిబంధన అలాగే క్రొత్త నిబంధనలో తెలియపరచబడ్డాయి. ఆ పాత నిబంధనలో హెబ్రూ భాషలో దానిని చెటా అని పిలిచారు, ఇంకా రా అని పిలిచారు, చాలా ఆ పషా అని పిలిచారు, ఆవున్ అని పిలిచారు. ఇలా చాలా ఉన్నాయి పాత నిబంధన. దానికి సంబంధించిన విషయాలను మనం గమనించినప్పుడు దేవుడు దేనినైతే మనకు తెలియపరచాడో దానిని గూర్చి, అనగా పాపము అంటే ఏంటో దేవుడు లేఖనాల్లో తెలియపరచాడు. మరి పాత నిబంధనలో చాలా చాలాసార్లు వివరించాడు. అది ఎలా ఉంటుంది, ఆ పాపాన్ని గూర్చి, దానిని ఎలా మీరు జాగ్రత్త పడాలి. అయితే బేసిక్గా పాపము అంటే పాత నిబంధనలో మిస్సింగ్ the mark, దేవుడు మనకొక లైన్ ఇచ్చాడు, ఆ లైన్ని మనం మిస్ కాకూడదు, దానిని అతిక్రమించకూడదు. దానిని గుర్చే దేవుడు పాపం అని చెప్పాడు. ఆ మాటలే ఇందాక నేను వాక్యంలో చెప్పినప్పుడు నిర్గమకాండంలో ఇరవైవ అధ్యాయం ఇరవై వచనంలో ఉంది, సామెతల గ్రంథములో ఎనిమిదవ అధ్యాయం, మరి ఇంగ్లీష్లో అయితే ముప్పై ఆరు కూడా ఉంటుంది, తెలుగులో అయితే ముప్పై ఐదు వరకు ఉంటుంది. కనుక ముప్పై ఐదు అందులోని వివరణ. ఏదైతే మనము చేయాలి అంటామో అది చేయాలి, ఏదైతే మనము చేయకూడదు అని బైబిల్ గ్రంథం చెప్తుందో అది మనం చేయకూడదు. కాబట్టి అది పాత నిబంధనలోని వివరణ, దాని గురించి చెప్పారు. అలాగే క్రొత్త నిబంధనలో మరి పాపము అంటే దాన్ని హమర్టియా అని పిలిచారు, ఎసబెస్ అని పిలిచారు, పొనరోస్ అని పిలిచారు, ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఈ హమర్టియా అనే గ్రీకు పదంలో నుంచి దానిని మనము ఆ వివరణలోకి మనం వెళితే దానిని కూడా దేవుడు హెబ్రూ భాషలో ఏదైతే చెప్పాడో దానిని మిస్సింగ్ the mark అని వివరించి హిట్టింగ్ సమ్ రాంగ్ మార్క్ అని దానికి వివరణ తెలియపరచాడు. అంటే ఏదైతే మనం చేయమని దేవుడు కోరాడో దానిని మనము చెయ్యక దేవుడు చెప్పిన దాన్ని మనం జరిగించలేకపోతే అది పాపమే. దానిని మనం ఓ మాట చదువుదాం. రోమీయులకు రాసిన పత్రికలో నుండి ఐదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదవచ్చు. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించునని రాయబడింది. దాని అర్థం ఏంటంటే ప్రత్యేకంగా దేవుడు సృష్టిని చేసినప్పుడు ఆదామును చేశాడు. అలాగే ఆదాము హవ్వను చేసి ఆ మనుష్యుడు అంటే ఆదాము ద్వారా పాపము ప్రవేశించింది కనుక ఆ పాపము మానవ జాతి మొత్తానికి ఆ పాపం సంక్రమించడం జరిగింది. ఆ పాపము వలన ఆ మనుష్యుడు పాపము వలన వచ్చు జీతము మరణము అని ఇదే రోమపత్రిక ఆరు ఇరవై మూడులో చెప్పింది. ఈ పాపములో పడిపోయి ఆత్మీయ శారీరక మరణంలోనికి మనిషి వెళ్ళిపోయాడు. దానిలో నుంచి బయటికి రావడానికి దేవుడు ఒక ప్రణాళికను సిద్ధపరిచాడు. దానినే రక్షణ అంటాం. కాబట్టి ఈ పాపములో పడిపోయిన ప్రతి వారికి విడుదల కలిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పాపాన్ని గురించి ఇంకా మీకు ప్రశ్నలు అడగండి. పాపం యొక్క ఆ ప్రారంభ వివరణ మీకు నేను తెలియపరచాను. మంచిది.
Thank you pastor గారు. మరి ఒక చిన్న ఈ పాపము గూర్చినటువంటి దానిలో మీరు ఇందాక చెప్తూ సామెతలు ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలోంచి ఒకటి చెప్పారు పాస్టర్ గారు మీరు.
ఎస్
నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొన్ను అని ఉంది.
ఎస్
అంటే ఓకే, అంటే దే దేవుని అందే రక్షణ ఉంది కాబట్టి తను తన్ను కనుగొని అంటే రక్షణ పొందకపోతే హాని చేసుకోవటం అంటే తన జీవితానికి రక్షణ రాదు అనే అర్థంతో మనం అర్థం చేసుకోవచ్చు.
Yes.
అయితే దాని కొనసాగి కొనసాగింపుగా నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు అని ఇచ్చారు. అయితే మనిషి పుట్టిన ప్రతి పుట్టిన ప్రతి మనిషి కూడా మరణం అనేది సహజం.
Yes.
Over a period compulsory పర్సన్కి మరణం అనేది ప్రాప్తిస్తుంది.
ఎస్.
అయితే ఇక్కడ మరణాన్ని స్నేహించటం ఏంటి
ఓకే, అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి దేవుడు రక్షణ ప్రణాళికని మన ముందు ఉంచాడు. రక్షణ ప్రణాళికను నువ్వు కావాలి అంటే తీసుకో అని దేవుడు చెప్తున్నాడు. అది దేవుని యొక్క ఆహ్వానం ప్రతి ఒక్కరికి. మరి ఆ ఆహ్వానాన్ని మన్నించకుండా, దేవుణ్ణి కనుగొనుటంటే ఆ రక్షణ ప్రణాళికని కనుగొనకుండా, నన్ను కనుగొనని వాడు అనగా దేవుడిస్తున్న ఉచితమైన రక్షణ నీ చేతులకు అందిస్తుంటే అది వద్దు అనుకునేవాడు తన జీవితానికి, తన ఆత్మీయ జీవితానికి హాని కలిగించుకుంటున్నాడు. ఏంటి అంటే, మనం దేవుడిచ్చే రక్షణ తీసుకుంటే జీవ మార్గములకు వెళ్ళి పరలోకం పోతాం. అది వద్దు అని మనం తృణీకరిస్తే తన ఆత్మకు తానే హాని చేసుకొని ఆత్మీయ జీవితములో మరణం అనే స్థానానికి వెళ్తూ దాన్ని నరకం. దానిని గూర్చే ఇక్కడ చెబుతూ, ఆయన యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించిన వారు, అనగా నరకమునకు వెళ్ళడానికి స్నేహి నర నరకాన్ని స్నేహి స్నేహం చేసేవారుగా ఉంటారు అనేది అర్థంతో ఇక్కడ ఆ మాటలు రాయించాడు.
అంటే మరణం అనేది వస్తుంది కానీ ఆ మరణం అనేది తర్వాత ఏంటి అనే దాని లోతైన అర్థంలో దాన్ని మనకు చూపిస్తున్నారు.
ఎస్, దాని గురించి చెప్పాడు. Yes,
thank you pastor గారు. మరి యొక్క ప్రశ్న మనం మన ముందు ఉన్నది, ఇది ఈ ప్రశ్న మీ ముందు ఉంచమంటారా?
తప్పకుండా.
పాపము యొక్క డెఫినేషన్ లేక నిర్వచనం గురించి కొద్దిగా వివరంగా మాతో చెప్పగలరు?
అలాగే మరి ఇంకొక ప్రశ్న మీరు అడిగారు, పాపం యొక్క డెఫినేషన్. పాపము అంటే దాని యొక్క నిర్వచనం ఇందాక నేను చెప్పిన మాటలో ఒకటి ఉంది. అందులో sin is the missing the mark అనే ఒక డెఫినేషన్ చెప్పొచ్చు. ఇంకొకటి రెబెలియన్ అగెన్స్ట్ గాడ్స్ కింగ్డమ్, దేవుని రాజ్యానికి మరి వ్యతిరేకంగా ఉండడం అనేది ఇంకోటి చెప్పచ్చు. దేవుని చట్టము లేకుండా, దేవుని చట్టానికి విధేయత చూపించకుండా వ్యతిరేకంగా తిరగడం, లాలెస్నెస్, ఇదొకటి. ఇంకొకటి మనం చూడాలి అంటే దానినే బైబిల్ వచనంలో కూడా మాట చెప్పాడు, మనం దాన్ని చదివితే బాగుంటుందని. అది యోహాను రాసిన మొదటి పత్రికలో ఓ మాటను మనం చూద్దాం. ఒకటవ పత్రిక మూడో అధ్యాయం నాలుగవ వచనాన్ని మనము చదవచ్చు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో డెఫినేషన్ యొక్క వివరణలో దానిని మనం చూడవచ్చు. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అంటున్నాడు. చూడండి ఎంత చక్కని డెఫినేషన్ దేవుడు మానవులకు పాపము యొక్క ప్రభావాన్ని వివరిస్తూ దాని డెఫినేషన్ చెప్పాడు. పాపము చేయు ప్రతి వాడును, ఆజ్ఞననగా దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించును అని దేవుడే డిక్లేర్ చేస్తున్నాడు. వాళ్ళు ఖచ్చితంగా అతిక్రమిస్తారు పాపం చేసేవారు. కాబట్టి దేవునిని ఆజ్ఞను అతిక్రమించడం పాపం అనే డెఫినేషన్ దేవుడు ఇక్కడ మనకు వివరించి చెప్పాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించడం అది పాపం అనే డెఫినేషన్. అలాగే దేవుని యొక్క పరిశుద్ధత అనే స్టాండర్డ్లోకి మానవుడు రాకుండా తప్పిపోవడం పాపం అవుతుంది. ఈ రెండు డెఫినేషన్లు సులువుగా ఉంటాయని నేను నమ్ముతున్నాను. Thank you.
Thank you pastor గారు.